ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుషు రాసి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదే విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పదకొండవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం పది గంటలలోపు మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఒక స్త్రీ మీ యొక్క జీవితంలోకి ప్రవేశించబోతుంది అసలు ఇంతకీ చెప్పాలంటే ఆ యొక్క స్త్రీ ఎవరు ఎందుకు మీ యొక్క జీవితంలోకి ప్రవేశించబోతుంది అదే విధంగా చూసినట్లయితే మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి ఇక అదేవిధంగా చూసినట్లయితే ఎటువంటి శుభ అశుభ పరిణామాలు రేపటి రోజున మీ యొక్క జీవితంలో షోర్ చేసుకోబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మా వీడియో ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి అలాగే మా వీడియో కనుక మీకు చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండి ఉంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ సిరిడి సాయిబాబా వారి ఆస్థులతో జ్యోతిష్యం చెప్పబడండి గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలతో ఉన్నా కానీ ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా గురువు గారిని సంప్రదిస్తే సరిపోతుందండి గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ ఫైవ్ ఎయిట్ చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి మీకు అది ఏ సమస్య అయినా కావచ్చు ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణాలు ధనలు లేకపోవడం భార్యాభర్తల మధ్య సమస్యలు ఆస్తి అగాధాలు అప్పుల బాధలు స్త్రీ పురుషుల వసీకరణం ఇటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువుగారు చక్కని పరిష్కార మార్గాన్ని మీకు పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి మీకు ఉన్నటువంటి సమస్యలకు వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఏదో ఒక మంచి పరిష్కార మార్గాన్ని తూపి మీకు ఉన్నటువంటి సమస్యలు చుక్కల బల నుండి బయటపడేటువంటి మార్గాన్ని అయితే తెలుపగలుగుతారు ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుషు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినవారు ఈ యొక్క ధనుషు రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు ముందుగా ఈ యొక్క రాశి వారిలో మంచి గుణాలు గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి అలాగే ఈ యొక్క రాశి వారికి ధైర్యం కూడా అధికంగానే ఉంటుందండి ఏ పని చేసినా కూడా చాలా నిస్ఫూర్తంగా చేస్తూ ఉంటారు ఎంత పెద్ద సమస్య వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు చిన్నప్పటి నుండి కూడా వీరు ఎంతో సాహసఫూర్తిగా పెరిగినటువంటి వ్యక్తులు అనే వీరి యొక్క జీవితంలో ఎన్నో బాధలు కష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు అదే విధంగా డబ్బుని సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు వీరికి వీరి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి దీనికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు అయినా వీరికి మంచి జీవితము అనేది రేపటి రోజున ఉండబోతుంది మీకు అయితే ఎప్పుడు కూడా ఆ యొక్క స్త్రీ భగవాన్ యొక్క ఆశిస్తులు అనేవి మీకు అండగా ఉండి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు దీని వల్ల రేపటి రోజున వీరికి ఒక మంచి అదృష్టము అనేది వరించబోతుంది ఏ పనిని చేసినా కూడా మంచి లాభాలను గటించుకోగలుగుతారు ఎటువంటి అడ్డంకులు అనేవి వీరికి కలగవు ఆగిపోయినటువంటి పనులు అన్ని కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి ఆర్థిక పరంగా బాగా కలిసి రానుందండి మీకు పట్టినటువంటి దరిద్రము అంతా కూడా పూర్తిగా తొలగిపోనుంది కుటుంబంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్ని కూడా తొలగిపోనున్నాయి రేపటి రోజున అంతా కూడా మీకు అనుకూలంగా మారనుంది ఈ యొక్క రాశి వారికి గుణము అనేది అధికంగా ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు వీరు ఎవరిని కూడా మోసం చేయరు వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు వీరిని అవసరానికి వాడుకొని వదిలేసేటువంటి వ్యక్తులే వీరి యొక్క జీవితంలో ఎదుక్కుగా కనిపిస్తూ ఉన్నారు కానీ వీరికి అవసరం వస్తే ఎవరు కూడా చేయ కూడా అందించలేదు కానీ వీరికి ఒక దైవశక్తి అనేది ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది మరి ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక రేపటి రోజున మీరు పడినటువంటి కష్టాలు బాధలు అన్ని కూడా మీ నుండి దూరంగా వీడిపోనున్నాయి డబ్బు పరంగా మీకు బాగా కలిసి రానుందండి అప్పుల బాధల నుండి విముక్తి లభించనుంది రేపటి రోజున ఒక దైవశక్తి అనుగ్రహము అనేది మీ పైన ఎక్కువగా ఉండబోతుంది దానివల్ల మీకు ఒక అదృష్టము అనేది వరించనుంది మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరగనున్నాయి ఇంట్లో సంపాదన పెరగనుంది అదేవిధంగా మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఒక మంచి విజయాన్ని అయితే పొందుకోబోతున్నారు నలము అంతా కూడా మీకు అనుకూలంగా మారనుంది మీ ఇంట్లో ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణాన్ని అయితే చూడబోతున్నారు అనే చెప్పుకోవాలి పరంగా మీకు బాగా కలిసి రానుందండి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోనున్నారు మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది మీకు రేపటి రోజున లభించబోతుంది అనే చెప్పాలి అదృష్టము అనేది మీకు వరించనుంది అనుకున్నటువంటి పనులు అన్ని కూడా సకాలంలో పూర్తిగా మీ యొక్క ఆదాయము అనేది రెట్టింపు కాబోతుంది మీ యొక్క అదృష్టము అనేది మీకు అంతా కూడా అనుకూలంగా మారబోతుంది అనే చెప్పాలండి విద్యార్థులకు మంచి పేరు ప్రఖ్యాతలు కలగనున్నాయి మంచి స్థాయికి మీరు చేరుకోగలుగుతారు వ్యాపారస్తులకు మంచి లాభాలు కలగనున్నాయి మంచి స్థాయికి మీరు చేరుకోగలుగుతారు ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీకు మంచి జీవితము అనేది రేపటి రోజున కలగనుందండి జీతాలు కూడా పెరగబోతున్నాయి జీవితంలో ఉండేటువంటి మీరు ఎదుర్కొన్నటువంటి చిన్న చిన్న సమస్యలు సైతం అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి ఈ యొక్క వృషభ రాశి వారికి ఆవేశము అనేది అధికంగా ఉంటుందండి ప్రతి చిన్న పనికి కూడా చాలా ఆవేశపడుతూ ఉంటారు దీని వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని నష్టాలను కూడా మీరు ఎదురు చూసేటువంటి అంశాలు కూడా లేకపోలేదు కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరం అండి ఆ యొక్క ఆవేశము అనేది మీకు తగ్గించుకోగలిగితే మంచి జీవితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చవి చూడగలుగుతారు ఈ యొక్క సింహరాశి వారికి రేపటి రోజున ఒక దైవానుగ్రహము అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది ఈ యొక్క దైవం ఎవరంటే సాక్షాంత మంతుల వారు ఆయన యొక్క అనుగ్రహము అనేది రేపటి రోజున మీ పైన ఎక్కువగా ఉండబోతుంది దీనివల్ల మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలను అయితే చూడబోతున్నారు మీకు తగిలేటువంటి కొన్ని ప్రమాదాలు కూడా మీ నుండి దూరం అయిపోయాయి దీని అంతటి కారణం కూడా కేవలం ఆ యొక్క దైవశక్తి మాత్రమే మీకు ఎప్పుడూ కూడా ఆయన యొక్క తోడు అనేది ఉంటుంది దానివల్లే మీ యొక్క జీవితము అంతా కూడా ఈ రకంగా సవ్యంగా సాగిపోతూ వస్తుంది రేపటి రోజున ఆయన యొక్క అనుగ్రహము అనేది మీ పైన పుష్కలంగా ఉండబోతుంది దాని వలన మీకు అఖండ అదృష్టం అనేది కలిసి రానుంది మీ జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు అన్ని కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి ఎన్నో శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి మీరు అనుకున్న విధంగానే మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది మీరు జీవితంలో మీరు ఇంతవరకు మీరు ఎదుర్కొన్నటువంటి అప్పుల సమస్యలు బాధల సమస్యలు అన్ని కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి అనే చెప్పాలి మీకు దూరమైనటువంటివి అదే విధంగా మీరు కావాలి అనుకుంటున్నవి అన్ని కూడా మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయి మీరు ఊహించినటువంటి విధంగా మీ యొక్క జీవితము అనేది మారబోతుంది అనే చెప్పాలి కాబట్టి వచ్చేటువంటి మంగళవారం రోజున హనుమంతుని గుడికి వెళ్ళి ఆయన యొక్క దర్శనము అనేది చేసుకొని ఆయనకి ఒక కొబ్బరికాయ నివేదన చేసి రండి దానివల్ల హనుమంతుని యొక్క అనుగ్రహము అనేది మీకు పుష్కలంగా ఉంటుందండి మీకు వచ్చేటువంటి సమస్యల నుండి కూడా మీకు ఖచ్చితంగా మీకు మీరుగా దూరం చేసుకున్నటువంటి వారు అవుతుంది ఇంకా మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు మీకు పట్టినటువంటి అష్ట దారిద్రాలు మీ నుండి దూరం అవుతాయి మీ యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది మీకు యొక్క డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు మీకు ఉన్నటువంటి సమస్యలు అన్ని కూడా దూరం అయిపోతాయి సంపూర్ణ ఆరోగ్యము అనేది మీకు కలుగుతుంది మీ యొక్క ఆర్థిక స్థితి అంతా కూడా మీకు అనుమతిస్తుంది మీకు కుటుంబ సభ్యులు మీరు అంతా కూడా సంతోషంగా ఉంటారు మీరు ఎక్కడ ఉంటే మీకు అక్కడ అదృష్టము అనేది వరిస్తుంది సాక్షాత్తు ఆ యొక్క హనుమంతుడే మీ వెంట ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేదు ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో ఇబ్బందుల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి మీ యొక్క జీవితము అనేది పూర్తిగా మారిపోబోతుంది ఊహించినటువంటి ధన లాభాలను అయితే మీరు చూడనున్నారు ఇక ఈ యొక్క రాశి వారికి గుండె ధైర్యము కూడా చాలా అధికంగా ఉంటుంది అనే చెప్పాలి ప్రేమ కూడా అధికంగానే ఉంటుందండి నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు నా అనుకున్నటువంటి వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారో ఏదైనా చేస్తారు కానీ ఎవరైనా వీరిని మోసం చేశారు అని తెలిస్తే మాత్రం వారిని అసలు క్షమించారండి మంచి వారికి మంచిగా ఉంటారు చెడ్డ వారికి చెడ్డగా ఉంటారు వీరికి విలువ లేదు అనే చోట ఒక్క నిమిషం కూడా ఉండరు వీరికి స్నేహితులు అనేటువంటి వ్యక్తులు అయితే చాలా ఎక్కువగానే ఉంటారండి వారి కోసం ఎంత డబ్బునైనా ఖర్చు చేయడానికి అసలు వెనకాడరు అనే చెప్పాలి వీరి యొక్క స్నేహము అనేది ఎక్కువ కాలం ఉంటుంది అదేవిధంగా వారికి చాలా విలువను అనేది ఇస్తూ ఉంటారు వీరి కళ్ళలో ఒక గొప్ప తేజస్సు అనేది ఉంటుంది వీరి యొక్క మాట తీరు కూడా ఎంతో గొప్పగా ఉంటుందండి ఇక వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి అనే చెప్పాలి చాలా గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు ఇక అదేవిధంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మీకు ఊరుంటే అమౌ జీవులకు ఆహారం అనేది దానం చేయండి అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు మీకు ఉన్నటువంటి దోషాల నుండి అయితే మీకు మీరు విముక్తి కలిగించుకున్న వారు అవుతారు మీ యొక్క జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు కూడా మీ నుండి పూర్తిగా దూరం అవుతాయి మీ యొక్క జీవితంలో సకల సంపదలు కలుగున్నాయి మీకు ఎటువంటి డబ్బుకు లోటు అనేది ఉండదు రాబోయే రాజుల్లో ధన లాభాలు అయితే మీకు కలగనున్నాయండి కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వ్యక్తులు రేపటి రోజున బయట వ్యక్తులతో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరమండి మీ యొక్క సంపద విషయాలను అసలు ఎవరితోనో కూడా షేర్ చేసుకోకండి ఎదుటి వారితో చెప్పడం వల్ల మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది వారు ఎంత మంచివారో అయినా సరే మీరు మంచిగా బ్రతకడం చూస్తే వారు ఓర్వలేని తనము అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలని చూస్తూ ఉన్నారు మీ ముందు మంచిగా నటిస్తూ మీ వెనకాల గోతులు తోవడానికి వారు ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మీ కుటుంబ సభ్యులు మధ్య కూడా కలహాలు ఏర్పరచడానికే వారు చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం కదండి ఎవరైనా ఒకరు పచ్చగా ఉన్నారు అంటే ఊరవలేని తనము అనేది ఎక్కువగా ఎదురవుతూ వస్తున్నాయి కదా ఇటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం మీకు మీరుగా నాశనం చేసుకున్నటువంటి వారు అవుతారు కాబట్టి ఇటువంటి వ్యక్తుల వల్ల కొంత మీర తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనేది ఉంటుంది ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున ఒక స్త్రీ మీ పైన పగ సాధించాలి అని అనుకుంటుంది పి అండ్ ఎల్ అనే అక్షరాలు పేరు గల వారితో మీరు అయితే కొంచెం జాగ్రత్త ఉండండి వీరి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు అనేవి పొంచి ఉన్నాయి వీరి వల్ల మీ యొక్క జీవితంలో మీకు నష్టాలు జరిగేటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మీ యొక్క విజయాలను చూసి అనేది వారికి ఏర్పడుతుంది మిమ్మల్ని ఏ విధంగా అయినా కూడా అనగ తొక్కాలి అని వారు చూస్తూ ఉన్నారు ఇటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో పెద్ద ప్రమాదం పొంచి ఉంది చెప్పాలి కాబట్టి తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరం ఇక అదే విధంగా మీరు ఏదైనా ఒక కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే బుధవారము మొదలు పెట్టుకోండి దీనివల్ల మీకు అయితే మంచి లాభాలు కలగనున్నాయి దీనివల్ల ఎటువంటి నష్టాలు అనేవి మీకు జరగవు ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి మీకు వేసుకోవాలి అనిపిస్తే వేరే రోజుల్లో వేసుకోవచ్చు దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురవ్వవు ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటువంటి అదృష్ట రంగులు వైట్ అండ్ పింక్ కలిసి వచ్చేటువంటి సంఖ్య మూడు